వాళ్ళందరూ నన్ను అటాక్ చేస్తున్నారు. ఎందుకు అటాక్ చేస్తున్నారు?
ఎందుకు చేశారు? ఎందుకు చేశారు? ఎందుకు చేశారు? ఎందుకు చేశారు అటాకు? తలకాయ పగల కొట్టారు, దానికి రెస్పాన్సిబిలిటీ ఎవడు? తలకాయ పగల కొట్టాడు, రెస్పాన్సిబిలిటీ ఎవరు? తలకాయలు పగల కొట్టి రెస్పాన్సిబిలిటీ నర్సాపేట నుంచి వచ్చి ఇక్కడ గొడవలు చేయడానికా? వాడు రౌడీ లాగా వస్తున్నారు, తీసుకొని ఏం చేస్తావు చేసుకొని. తలకాయ పగల కొట్టాడు, ఇప్పుడు రెస్పాన్సిబిలిటీ ఎవరు? తలకాయ పగల కొట్టాడు, రెస్పాన్సిబిలిటీ ఎవరు? తలకాయ పగల కొట్టారు, రెస్పాన్సిబిలిటీ ఎవరు? తలకాయ ఎవరు దొబ్బింది? ఎవరు? ప్రమాణం చేస్తా. నేను దొబ్బాను అంటే ప్రమాణం చేస్తా. ఎవరు దిగురా? ప్రమాణం చేస్తా, ప్రమాణం చేస్తా, తీసుకోరా.
ఎవరు దొబ్బలేదు?
ప్రమాణం చేస్తా నేను. నేను దొబ్బాను అంటే ప్రమాణం చేస్తా. ఎవరో తీసుకుంటండి. నేను దొబ్బాను అంటే ప్రమాణం చేస్తా. ఎవరో తీసుకుంటండి. ఎక్కడికొచ్చి రౌడీజం చేస్తున్నారు? ఎక్కడికొచ్చి రౌడీజం, గొడవలు, తలకాయలు పగల కొట్టడం? పక్కూరోళ్ళు అవసరమా? ఈ బూతులు ఈ బూతులో చూసుకుంటారు. పక్కూరోళ్ళు అవసరమా? పక్కూరోళ్ళు అవసరమా? ఎందుకు వచ్చారు? నువ్వే తీసుకొచ్చావు, నువ్వే తీసుకొచ్చినావు. రౌడీజమా ఇదే? నర్సాపేట నుంచి వచ్చి ఇక్కడ రౌడీజం చేయడానికి వచ్చావా? పక్కూరోళ్ళు ఇక్కడికి వచ్చి రౌడీజం చేయడానికి వచ్చావా? మీరు వెళ్ళటానికి లేదు. పోలీస్ ఫోర్స్ వచ్చే వరకు వెళ్ళటానికి లేదు. పోలీస్ వచ్చే వరకు బూత్ లోకి వెళ్ళడానికి లేదు, వెళ్ళటానికి లేదు. పోలీసులు వచ్చి ప్రశాంతంగా ఓటింగ్ జరిగే వరకు ఎవడు బూత్ లోకి వెళ్ళడానికి లేదు. పోలీసులు వచ్చి ప్రశాంతంగా ఎలక్షన్ పోలీసు వచ్చి ఫోర్స్ దగ్గరుండి ఎవడైనా ఎలక్షన్ జరిగి తలకాయలు బాగా లెంగితే అక్కడి నుంచి వచ్చి తలకాయలు బాగా లెంగాల్సినంత అవసరం ఏంది? బూత్ లోకి వెళ్ళే పనే లేదు.